ఆలయంలో మానసిక వ్యాధులతో బాధపడేవారు వస్తే వారి సమస్యకు పరిష్కార మార్గం దొరుకుతుందని ఇక్కడ స్థానికుల నమ్మకం. ఈ ఆలయానికి సంబంధించిన విశేషాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ ఆలయం పేరు గుణశీల విష్ణు దేవాలయము. ఇది మన తమిళనాడులోని తిరుచి నుంచి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక్కడ దైవం మహావిష్ణువు. ఈ దేవాలయం కొల్లి డ్యామ్ నదీ తీరంలో ఉంది. ఈ దేవాలయం ఈ దేవాలయంలో రోజుకు ఒక్కసారి దేవాలయ పూజారులు భక్తుల ముఖంపై నీటిని చిలకరిస్తారు. అలా చిలకరించే నీరు తమపై పడాలని భావిస్తూ వేల సంఖ్యలో భక్తులు ఎదురు చూస్తూ ఉంటారు. ఇందుకోసం కొన్ని గంటల ముందు నుంచే దేవాలయం వద్ద పడిగాపులు కాస్తూ ఉంటారు. ఈ దేవాలయం నిర్మాణం కొంత విచిత్రంగా ఉంటుంది. ఈ దేవాలయం విమానపై శంకువు ఆకారంలో మూడు ప్రత్యేక నిర్మాణాలు ఉండటం వల్ల ఈ దేవాలయాన్ని త్రినేత్ర విమానం అని పిలుస్తారు. ఈ విమానంపై పెద్ద పెద్ద శిల్పాలు చూపరులను ఇట్టే ఆకర్షిస్తాయి. ముఖ్యంగా గరుడ.